Praise lord. మన ప్రభువుని యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనేక రకాలైన పరిస్థితులు నిన్ను చుట్టుముట్టుకొని ఉండవచ్చు. ఊకకి అందనట్లుగా అనేక రకాలైన సమస్యలలో నీవు చిక్కుకొని ఉండవచ్చు. కానీ నువ్వు గుర్తించాల్సింది ఏంటయ్యా అంటే, ఫస్ట్ నువ్వున్న ఆ పరిస్థితుల నుంచి ఎలా బయటికి రావాలి అని ప్రతి ఒక్కరూ కలిగిన ఆ పరిస్థితిని బట్టి పోరాడుతూనే ఉంటారు. కానీ ఎలా బయటికి రావాలి, ఎలాగా ఒక వ్యూహములో చిక్కుకున్నావా, లేక రుణబంధకముల చేత అల్లాడిపోతున్నావా, అప్పులు ఊబిలో చిక్కుకున్నావా? ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ప్రేమైన దేవుణ్ణి బిడ్డలారా, నా క్రైస్తవులారా, దేవుణ్ణి సంగమా, ఒక చిన్న మాట. మనము మనకి తెలియని సంగతులు ఈ సృష్టిలో ఎన్నో ఉన్నాయి. మనము అనేక రకాలైన పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు చాలా బెంబేలెత్తిపోతాం. అంటే మనము ఒక చిక్కులో నుండి బయటికి రా వచ్చే ఆ యొక్క పరిస్థితి మనకు తెలియదు. ఎలాగ బయటికి రావాలి అంటే మనము రాలేము కూడా. కానీ ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే, దేవుడు ఈరోజు మీతో మాట్లాడమున్న మాట ఏంటంటే, ఎలాంటి పరిస్థితులు చుట్టుముట్టుకున్నా నీ వారే నిన్ను అర్థం చేసుకోలేక రకరకాలుగా నిన్ను నిందించొచ్చు. ఎత్తి పొడిసి మాటలతో, కత్తిపోటు లాంటి మాటలతో నిన్ను మాట్లాడుతుండవచ్చు. అయితే అయితే దిగులు పడకు, భయపడకు, బాధపడకు. ఎందుకో తెలుసా?
నిన్ను తల్లి గర్భమందు వేసిన వాడు ఉన్నాడు, తల్లి గర్భమందు నిర్మించిన పరమ కుమ్మరి ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు, సృష్టికి కారణమైన వ్యక్తి ఉన్నాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకు కలిగిన ఆ పరిస్థితులను బట్టి, మనకు కలిగిన ఆ యొక్క పరిస్థితులు బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క బంధకముల్లో చిక్కబడి ఉన్నారు. ఆ బంధకముల నుండి విడుదల పొందాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా ఆ ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమైపోతున్నాయి. ఎందుకు? ఏం జరుగుతుంది అంటే, ఇక్కడే ఇక్కడే మానవుడు ఆలోచించట్లేదు. ఏం ఆలోచించట్లేదు? అసలుకి తల్లి గర్భమందు నేను ఎలాగా సృష్టి చేయబడ్డాను, తల్లి గర్భములో, పిండములో, అమ్మ కడుపులో ఎలాగా పది నెలలు ఉన్నాను, ఎవరు నాకు ఆక్సిజన్, గాలి, వాయువుని పంపించి నన్ను కాపాడింది అనే మాట ఈరోజు చాలామంది మర్చిపోయి ఊరకనే చిన్నదానికి పెద్దదానికి వరి అయిపోతున్నారు, టెన్షన్ పడుతున్నారు. ఎందుకు అంటే నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నా వారే నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా బతుకింతే, నా పరిస్థితి ఇంతే, నా స్థితి ఇంతే, ఇక మారదు అని నీకు తెలియకుండానే ఒక నిరాశ ఊబిలోకి నువ్వు దిగిపో పోతున్నావు. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి చిన్న సమస్య అయినా, కొద్ది కీడైనా, పెద్ద కీడైనా, చిన్న ప్రమాదమైనా పెద్ద ప్రమాదమైనా మనకి తెలియదు. కానీ అన్ని తెలిసిన సర్వాంతర్యామి సృష్టికర్త ఉన్నాడు. ఆ సృష్టికర్త మీద మనము ఆర ఆయన మీద ఆనుకోవాలి. ఈరోజు.